జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఈరోజు శ్రీ పైడితల్లి అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా విశేషంగా అమ్మవారికి సారి సమర్పించారు. సుమారు సింహశైల సేవా సమితి సభ్యులు సుమారు ఒక 800 మంది నుంచి 1000 మంది వరకు సభ్యులు అమ్మవారికి సారి సమర్పించారు. పసుపు కుంకుమలు, పట్టు వస్త్రాలు, చీరలు, స్వీట్లు, సాంప్రదాయ పిండి వంటలు, అరిసెలు, బూర్లు, గారెలు, చలివిడి, తర్వాత లడ్డూలు, వివిధ రకాల ఆహార పదార్థాలు, అదేవిధంగా పళ్ళు సమర్పించారు. అతి అద్భుతంగా ఈరోజు అమ్మవారికి సారి సమర్పణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా 30 మంది, 30 ట్రూపులు కోలాటాలు కూడా ప్రదర్శన చేశారు. అదేవిధంగా ఈరోజు ఇప్పుడు మన వారం వారం సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా నెల్లిమర్ల మండలం చలమలపేట గ్రామ వాస్తవ్యులు మొత్తం 25 మంది సభ్యులు అతి పురాతనమైన సాంప్రదాయ ఈ కళారూపమైన చెక్క భజన కోలాటం ఇక్కడ అమ్మవారి సన్నిధిలో జరపడానికి ముందుకు వచ్చినందుకు వారికి పేరు పేరున మా దేవస్థానం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై పైడిమాంబ.
జై పైడిమాంబ, జై పైడిమాంబ.
ఇప్పటి వరకు నాలుగు కీర్తనలు పాడారు. చాలా అద్భుతంగా అందరూ చాలా బాగా చేశారు. ఇంకా ఈ కార్యక్రమం ఇంకా కొనసాగుతుంది. వీళ్ళందరికీ మన దేవస్థానం తరపున ప్రసాదాలు, అదేవిధంగా భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా బాగా చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక ముందు కూడా ఈ కార్యక్రమం జరపడానికి మా దేవస్థానం తరపున మీ అందరికీ సహకారం అందిస్తామండి. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
జై పైడిమాంబ.